హాయ్ ఫ్రెండ్స్, నేను PNR me adavibida. చూడండి, ఈ కాయలు ఈతకాయలు అంటారు. ఈ ఈతకాయలు ఏంటి అంటే మామూలుగా ఆడు కొండ ఈత, చిట్టి ఈత అని అంటారు. ఇది వచ్చి చిట్టి ఈత. చిట్టి ఈత కాయలు వచ్చేసి ఈ విధంగా ఎర్రగా ఉంటాయి, మాగితే నల్లగా వస్తాయి. అదే కొండ ఈత అంటే పసుపు కాయలుగా, పసుపు కాయలు వస్తాయి, పండ్లు నల్లగానే ఉంటాయి. సేమ్ డీటెయిల్స్ ఇవి అట్టా నల్లగా వస్తాయి, అవి అంతే నల్లగానే వస్తాయి. కాకపోతే ఈ ఎర్రగా వస్తాయి. దీన్ని చిట్టి ఈత అంటారు. దీనికి ముళ్ళు ఉంటుంది ఎక్కువగాను. ఈ ఈతకి ముళ్ళు ఉంటుంది చూడండి, ఈ ఈతకు ముళ్ళు ఉంటుంది. అదే అడవి ఈతకు అనేది ఈ ముళ్ళు అనేది ఉండదు, ఆకు మెత్తగా ఉంటుంది. ఈ ఆకు అనేది మెత్తగా ఉంటుంది. దీనికి వచ్చేసి మొత్తం ముళ్ళు ఉంటుంది ఆకు. కొండ ఈత అనేది ఆకు మెత్తగా ఉంటుంది, ముళ్ళు ఉండదు. అదే తేడా. ఇది ఎర్ర ఎర్ర పండ్లుగా, ఎర్రయి అంటే ఇవి పక్కానికి వచ్చినాయని అర్థం. పక్కానికి వస్తే ఈ విధంగా వస్తాయి. ఇంక దీంట్లోంచి నలుపుగా మారుతుంది పండు, పండు వస్తుంది, దీంట్లోంచి నల్లగా మారుతుంది. అదే కొండ ఈతకి పసుపులో నుంచి నల్లగా మారుతుంది. అదే తేడా. పసుపు కాయలు కాసినాయంటే, పచ్చగా పసుపు పచ్చలో కాసినాయంటే అది కొండ ఈత చెట్టు. ఈ విధంగా ఎర్రగా వచ్చినాయంటే కలరు ఇది చిట్టి ఈత అని కనుక్కోవాలి. చిట్టి ఈతకు కొండ ఈతకు అదే తేడాను. చూడండి గెలలు ఎట్టున్నాయో చూడండి. ఒక్కొక్క గెల సోలడు ఉంటాయి మాగినాయంటే. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే ప్రతి ఒక్కరూ నా వీడియో చూడాలి, లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కడం మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, ఉంటాం మరి, బాయ్. హాయ్ ఫ్రెండ్స్, నేను PNR me adavibida. చూడండి, ఈ కాయలు ఈతకాయలు అంటారు. ఈ ఈతకాయలు ఏంటి అంటే మామూలుగా ఆడు కొండ ఈత, చిట్టి ఈత అని అంటారు. ఇది వచ్చి చిట్టి ఈత. చిట్టి ఈత కాయలు వచ్చేసి ఈ విధంగా ఎర్రగా ఉంటాయి, మాగితే నల్లగా వస్తాయి. అదే కొండ ఈత అంటే పసుపు కాయలుగా, పసుపు కాయలు వస్తాయి, పండ్లు నల్లగానే ఉంటాయి. సేమ్ డీటెయిల్స్ ఇవి అట్టా నల్లగా వస్తాయి, అవి అంతే నల్లగానే వస్తాయి. కాకపోతే ఈ ఎర్రగా వస్తాయి. దీన్ని చిట్టి ఈత అంటారు. దీనికి ముళ్ళు ఉంటుంది ఎక్కువగాను. ఈ ఈతకి ముళ్ళు ఉంటుంది చూడండి, ఈ ఈతకు ముళ్ళు ఉంటుంది. అదే అడవి ఈతకు అనేది ఈ ముళ్ళు అనేది ఉండదు, ఆకు మెత్తగా ఉంటుంది. ఈ ఆకు అనేది మెత్తగా ఉంటుంది. దీనికి వచ్చేసి మొత్తం ముళ్ళు ఉంటుంది ఆకు. కొండ ఈత అనేది ఆకు మెత్తగా ఉంటుంది, ముళ్ళు ఉండదు. అదే తేడా. ఇది ఎర్ర ఎర్ర పండ్లుగా, ఎర్రయి అంటే ఇవి పక్కానికి వచ్చినాయని అర్థం. పక్కానికి వస్తే ఈ విధంగా వస్తాయి. ఇంక దీంట్లోంచి నలుపుగా మారుతుంది పండు, పండు వస్తుంది, దీంట్లోంచి నల్లగా మారుతుంది. అదే కొండ ఈతకి పసుపులో నుంచి నల్లగా మారుతుంది. అదే తేడా. పసుపు కాయలు కాసినాయంటే, పచ్చగా పసుపు పచ్చలో కాసినాయంటే అది కొండ ఈత చెట్టు. ఈ విధంగా ఎర్రగా వచ్చినాయంటే కలరు ఇది చిట్టి ఈత అని కనుక్కోవాలి. చిట్టి ఈతకు కొండ ఈతకు అదే తేడాను. చూడండి గెలలు ఎట్టున్నాయో చూడండి.
ఒక్కొక్క గెల సోలడు ఉంటాయి మాగినాయంటే. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే ప్రతి ఒక్కరూ నా వీడియో చూడాలి, లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కడం మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి, బాయ్.